హలో అండి, welcome PRK sarees. Beautiful daily wear georgette sarees అండి. క్వాలిటీ మాత్రం మనకి ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది. నచ్చిన వాళ్ళు నచ్చిన కలర్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. సింగిల్ శారీ అయినా సరే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అండి. కలర్స్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కలర్స్ డిజైన్స్ అన్నీ ఈ విధంగా ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం మనకి జార్జెట్ వస్తుంది, చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. మనం డైలీ వేర్ యూజ్ చేసుకోవటానికైనా, మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళటానికైనా కూడా సింపుల్గా ఉంటాయండి. ఈ బోర్డర్ అన్నది జరీ వస్తుంది. ఇవన్నీ బాక్స్ ఐటమ్. ఇవి వచ్చేసి మనకి మీకు అర్థమవటం కోసం ఈ విధంగా బాక్స్లోంచి కవర్లోంచి తీసి చూపిస్తున్నానండి. చూడండి, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బోర్డర్ జరీ వస్తుంది. మీకు వన్ శారీ బ్లౌజ్ ఎలా ఉంది అన్నది చూపిస్తాను. అంతా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అంతా పోతుంది, మీకు కొరియర్ చేయాలంటే ఇబ్బంది అవుతుందని ఈ విధంగా సేమ్ మనకి శారీ కలర్లోనే బ్లౌజ్ అన్నది శాంతం ప్లెయిన్ కాకుండా కొద్దిగా డిజైన్ మాదిరిగా ఉంటుందండి బ్లౌజ్ మీద. పల్లో కూడా చూపిస్తాను వన్ శారీకి ఏ విధంగా వస్తుంది అని. ఈ విధంగా పల్లోలో వచ్చేసి మనకి ఈ విధంగా డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి. పల్లో కూడా ఖచ్చితంగా వస్తుంది. నచ్చిన వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయండి. ఈ విధంగా జరీ చూడండి, మనకి బోర్డర్లో మాత్రమే వస్తుంది. శారీ అంతా జార్జెట్ క్లాత్ వస్తుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో. ప్లీజ్ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకొంతమంది వీడియో చూడటానికి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching.